జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 32వ శ్లోకము. యదృచ్ఛయా చ ఉపపన్నం స్వర్గద్వారం అపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధం ఈదృశం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల ఉపనిషత్సారభూతమైన శ్రీమద్భగవద్గీతను ఉపదేశిస్తూ అందులోని సాంఖ్యయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఈ యుద్ధము నువ్వు అనుకుంటే వచ్చినటువంటిది కాదర్జున, దానంతట అదే వచ్చింది. అందులోనూ యుద్ధం అనేటటువంటిది నీకు స్వధర్మం, ఎందుకంటే నువ్వు క్షత్రియుడివి కనుక. అయితే నువ్వు నీ స్వధర్మ ఆచరణ చేయటం వలన నీకు స్వర్గము లభించకుండా చేసేటటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి, స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి అర్జున. యుద్ధము అనేటటువంటి ఈ అవకాశము అదృష్టవంతులైన క్షత్రియులకే లభిస్తుంది. ఆ రకంగా నువ్వు అదృష్టవంతుడివి అర్జున. భగవద్ అనుగ్రహం వలన నీకు వచ్చినటువంటి ఈ యుద్ధ అవకాశాన్ని వదులుకోకు అర్జున అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనందరినీ మన స్వధర్మ ఆచరణ చేయమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనం చేస్తూ ఉండేటటువంటి వృత్తి మనకు భగవానుడి అనుగ్రహం వలననే లభించింది అనే విశ్వాసాన్ని కలిగి ఉంటూ మన వృత్తిని గౌరవిస్తూ మన వృత్తిని సక్రమంగా నిర్వహిస్తూ ఉందాం. అలా చేస్తే అదే మనకు శాశ్వతమైనటువంటి ఆనందాన్ని కూడా ఇస్తుంది అని సాక్షాత్తుగా భగవానుడే చెప్పినటువంటి ఈ మాటలను ప్రతినిత్యము జ్ఞాపకం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందాం.
యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, సత్యవ్రతుడే వైవస్వతమనువయ్యాడు అని అన్నారు కదా. త్వత్తః తస్య సుతాః ప్రోక్తాః ఇక్ష్వాకు ప్రముఖాః నృపాః.
ఆ వైవస్వత మనువు విషయాన్ని, ఆ వంశాన్ని గురించి నాకు వివరంగా చెప్పవా అని అడగగానే యోగీంద్రుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ రాజా, సర్వజగత్తును ఉపసంహరించి తనలో లయము చేసుకున్నటువంటి శ్రీమన్నారాయణుడే మళ్ళీ ఈ జగత్తుగా తానే వ్యక్తమవుతాడు ఈ జగత్తు రూపములో. అయితే ప్రళయకాలములో అంటే సకల విశ్వాన్నంతటిని కూడా తనలో పెట్టుకొని ఆ భగవానుడు క్షీరసాగరములో సేద తీర్చుకుంటూ ఉండే సమయములో ఆ భగవానుడి యొక్క నాభిలో నుండి తస్య నాభేః సమభవత్ పద్మకోశో హిరణ్మయః తస్మిన్ జజ్ఞే స్వయంభూః చతురాననః. ఆ భగవానుడి యొక్క నాభిలో నుండి ఒక స్వర్ణ కమలం, ఒక పద్మం ఆవిర్భవించింది. అందులోనే చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించాడు. ఆ బ్రహ్మదేవుని మనస్సులో నుంచి మరీచి జన్మించాడు. ఆ మరీచికి కశ్యపుడు జన్మించాడు. ఆ కశ్యపునికి అదితికి, ఆ దంపతులకు వివస్వంతుడు పుట్టాడు. వివస్వంతునికి సంజ్ఞ అనే దంపతులకు శ్రాద్ధదేవుడు పుట్టాడు. ఆ శ్రాద్ధదేవుడు ఒక మనువు. ఆ శ్రాద్ధదేవుడికి ఆయన భార్య శ్రద్ధకు ఒక 10 కుమారులు పుట్టారు. వారే ఇక్ష్వాకువు, నృగుడు, శర్యాతి, దిష్టుడు, ధృష్టుడు, కరూషకుడు, నరిష్యంతుడు, పృషధ్రుడు, నభగుడు, కవి అనే 10 మంది కుమారులు పుట్టారు. అయితే ఆ శ్రాద్ధదేవుడు అనేటటువంటి మనువుకు మొదట్లో సంతానం లేదు. ఆ సమయంలో అతనికి సంతానము కలిగించటం కోసం వశిష్ఠుల వారు ఒక యజ్ఞాన్ని చేశారు. ఆ యజ్ఞములో మిత్రావరుణులు అనేటటువంటి దేవతలు అధిష్టాన దేవతలు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః.
కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 32వ శ్లోకము. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారముపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారముపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.